भारत देश हमारा प्रणाम।
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, रथ घर तिरंगा, घरों घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
घर घर तिरंगा, हर घर तिरंगा, ఇంటింటా జెండా, ಮನೆ ಮನೆಗೂ త్రివర్ణ.
हर घर तिरंगा।
India, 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 India.
केसरिया रंग है क्या?
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
श्वेत है क्या रंग सत्य का?
ये श्वेत रंग शांति का है, ये श्वेत रंग एके का है, ये रंग देश के दिल में है बसा। रंग हरा तो खुशहाली का है, ये धर्म चक्र विकास का। इन्हीं उसूलों से है ये बना तिरंगा हमारा।
तिरंगा प्यारा।
घरे घरे तिरंगा, সব ঘরে তিরঙ্গা, ঘের ঘের তিরঙ্গ, প্রতি ঘরে পতাকা, ঘরে ঘরে তিরঙ্গা, হর ঘরে তিরঙ্গা। हर घर तिरंगा,
घर घर तिरंगा, रथ घर तिरंगा, घरों घरी तिरंगा।
प्रत्येक घरी तिरंगा। आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
घर घर तिरंगा, हर घर तिरंगा। ఇంటింటా జెండా, మನೆ మನೆಗೂ త్రివర్ణ।
हर घर तिरंगा।
India, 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 India.
केसरिया रंग है क्या,
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
श्वेत है क्या रंग सत्य का।
ये श्वेत रंग शांति का है, ये श्वेत रंग एके का है, ये रंग देश के दिल में है बसा। रंग हरा तो खुशहाली का है, ये धर्म चक्र विकास का, इन्हीं उसूलों से है ये बना।
భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన భారతీయులందరికీ, ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఈ స్వాతంత్రం రావటానికి వాళ్ళ శుభాకాంక్షలతో పాటు ఈ స్వాతంత్రం రావటానికి వందల సంవత్సరాలు లక్షలాది వీరులు వాళ్ళ కుటుంబాలను వదిలి, వాళ్ళ ఆస్తులను వదిలి ప్రాణాలు కోల్పోయి, చిన్న ఉదాహరణ అండమాన్ జైలు, వేలాది మంది యువకులు భారతదేశం నలుమూల వైపు నుంచి బ్రిటిష్ దుర్మార్గమైన పాలకులు అంటే వీర సావర్కర్ లాంటి వీరులందరూ తీసుకెళ్ళి స్వతంత్ర కాంక్షని నిర్బంధించాలని వేలాది మంది వీరులు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియకుండానే చనిపోయారు ఈ స్వాతంత్రం గురించి. అట్లాంటి చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇప్పటి తరము మర్చిపోతున్నారు. ఈ స్వాతంత్రం ఎట్లా వచ్చిందని ఎవరికి అర్థం కావట్లేదు. సెల్ ఫోన్ల మాయాజాలంలో రకరకాల ఈ దేశంలో దేశభక్తి లేనోళ్ళు నాయకత్వాలు వహిస్తున్నారు రాజకీయ పార్టీలు.
చైనా పోయి ఒకటి మాట్లాడతారు, అమెరికా పోయి ఒకటి మాట్లాడతారు. అమెరికా చైనాలు అవి మన శత్రు దేశాల మిత్ర దేశాలు పక్కన పెడితే మన దేశాన్ని గౌరవించడం నేర్చుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలందరికీ చెప్తున్నారు. మీరు అనుకుంటున్నట్లు మొన్న మొన్న పుట్టి మొన్న ఓటొచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడడం కాదు ఇప్పుడు నాయకులు. దీనికి కోట్లాది మంది ప్రజలు త్యాగాలు చేసిన స్వాతంత్రం. ఈ స్వాతంత్రం ఇట్లనే ఉండాలా, నిలవాలా, మనం ఎల్లకాలం ఈ స్వేచ్ఛవాయువులు పీల్చాలంటే ఇప్పుడున్న యువత దయచేసి ఈ దుర్మార్గమైన నాయకత్వాన్ని తరిమికొట్టి ఎవడైతే దేశద్రోహులాగా మాట్లాడుతున్నారో దేశానికి వ్యతిరేకంగా ఎవడైనా సరే వాడిని ఏం చేస్తారో యువకులు నిర్ణయించుకోవాలి. అప్పట్లో మన స్వతంత్ర వీరులు ఏం చేసిండ్రు స్వాతంత్రం గురించి, వాళ్ళని కూడా అదే సమాధానం చెప్తే నా కొడుకులు మాటలు సమాధానంగా ఉంటారు. ఎవడైనా సరే ఈ దేశం అన్నం తిన్నవాడు, ఈ దేశం గాలి పీల్చినవాడు దేశభక్తుడై ఉండాలి. దేశద్రోహ మాటలు ఎవ్వడు మాట్లాడినా అని బదిలేదు లేదు దేశం. ఏమనుకుంటున్నారా మీరు? ఈ దేశం అంటే ఊరికే నచ్చింది అనుకుంటున్నారా? అదేదో జైల్లో ఉండి కొన్ని నవలు రాసుకున్నోడికి, లేకపోతే అహింస అనుకుంటే నాలుగు మాటలు చెప్పిన కాదు. వేలాది మంది కాదు, లక్షలాది మంది త్యాగాలు చేసిన, ఇది రక్త తర్పణం చేసిన నేల. కాబట్టి ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న యువతరానికి మొత్తం చెప్తున్నా, ఇది మీ భవిష్యత్తు భారతదేశం. ఈ కుహాన రాజకీయవాదులు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడి ఎవడైనా సరే ఎక్కడనక్కనే ఖండించండి, వీళ్ళైతే కాళ్ళు చేతులు ఇరుగొట్టండి. బోలో భారత్ మాత.